ఈ ల్యాండ్ మూడు ఎకరాలు మామిడి తోట, farm land, farm land for sale అండి. సో దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి సార్. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, మీరు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్, మీరు నన్ను అర్థం చేసుకోగలరు సార్. మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Please subscribe now. Next వీడియోలో కలుద్దాం. Thank you.
చెప్పండి సార్.
సార్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవును.
మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
అవును sir.
Okay, right sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్ రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా? ఫుల్
అది శాండీ సాయిల్ సార్.
శాండిల్ అంటే ఫుల్ రెడ్, ఫుల్ రెడ్ అని లేదా రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా?
అంటే బ్లాక్ ఏమి ఉండదు, రెడ్ శాండీ, కొంచెం వాటర్ సింకింగ్ మంచిగా ఉంటుంది. రెండు బోర్వెల్స్ ఉన్నాయి దాంట్లో, రెండు బోర్వెల్స్ ఉన్నాయి, డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది, అండర్ గ్రౌండ్ పైప్ లైన్ ఉంది. మా ల్యాండ్ మన ల్యాండ్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక జూరాల ఈ కెనాల్ వాటర్ వస్తాయి అన్నట్టు. అక్కడ నుండి మరి అండర్ గ్రౌండ్ పైప్ లైన్ కూడా ఉంది మనకి.
ఓకే ఓకే సో టోటల్గా అయితే ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, ఒక్కొక్క బోరు ఎన్ని ఇంచుల వాటర్ వస్తుంది సార్?
దాదాపు త్రీ ఇంచెస్ ఇట్లా కొడుతుంది సార్.
మూడు ఇంచుల వాటర్ వస్తాయి.
మూడు ఇంచుల వాటర్ వస్తాయి.
ఓకే ఓకే
సఫిషియంట్ మాకు మాకు నాకు తెలిసిన నేను నాకు అవగాహన ఉన్నంతవరకు ఎన్నడూ వాటర్ లేదు అనే ప్రాబ్లం రాలేదు మాకు.
ఓకే వాటర్ ఎప్పుడు కూడా తగ్గలేదు.
తగ్గలేదు తగ్గలేదు.
ఓకే ఓకే సో ఎప్పుడు ఎనీ టైం మూడు ఇంచుల వాటర్ వస్తాయి.
వస్తాయి వస్తాయి.
రెండు బోర్లు ఉన్నాయి.
రెండు బోర్లు ఉన్నాయి, ఒకటే దాంట్లో మోటార్ ఉంటుంది. ఒకటే ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఒకటే నడిపిస్తాము ఇప్పటివరకు అయితే.
అదే ఓకే, రెండు బోర్లు ఉన్నా కానీ ఒక బోరే సరిపోతుంది మనకి.
సరిపోతుంది సరిపోతుంది మొత్తం డ్రిప్ ఇరిగేషన్.
ఇంకో బోర్ పక్కన పెట్టేసాము, వాడు వాడట్లేదు, ఎందుకంటే ఈ వాటర్ సరిపోతున్నాయి కాబట్టి.
అవును, సరిపోతున్నాయి కాబట్టి.
ఓకే, కరెంట్ ఉందా సార్?
ఉంది.
ఓకే, ట్రాన్స్ఫార్మర్ ఉందా?
ట్రాన్స్ఫారం లేదు అంటే మనం డీడీ కట్టినాము వేరే. ఇప్పుడు అది ఎట్లుంటుంది అంటే అగ్రికల్చర్ ల్యాండ్స్లో ఇప్పుడు నలుగురు ఐదుగురు రైతులు కలిసి ఒక ట్రాన్స్ఫారంకి అప్లై చేసుకొని ఇట్లా ఉంటుంది కదా సార్.
అవునవును.
మనకు సపరేట్గా ట్రాన్స్ఫారం అనేది మనం పెట్టుకోలేదు. అట్లా మనకు ట్రాన్స్ఫర్ కనెక్ట్ ఉందిలేండి.
ఓకే, అదే సార్, ఇప్పుడు సపరేట్గా ట్రాన్స్ఫారానికి మీరు ఏమైనా అప్లికేషన్ పెట్టారా?
మనం ఏం పెట్టలేదు సార్,
అప్లికేషన్ పెట్టలేదు. సో ఎవరైతే ఎవరైతే ప్రాపర్టీ కొనుక్కుంటారో వాళ్ళు అప్లికేషన్ కావాలంటే పెట్టుకుంటారు, అది వాళ్ళ ఇష్టం అది.
పెట్టలేదు. పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది.
ఓకే, మరి ఇప్పుడు ఈ ఇప్పుడు వేరే వేరే వాళ్ళ దాంట్లో భాగం ఏమైనా ఉందా మీకు ట్రాన్స్ఫర్ అవడానికి ఏమైనా ఉన్నా?
ఏం లేదు, మాదంటేనే ఇప్పుడు నేను మాది కానీ మా సిస్టర్ కానీ ఇదంతా కలిసి ఉంటాం కాబట్టి అన్ అట్లా ఆ కనెక్షన్స్ మా ఎవరి వాళ్ళే కనెక్షన్స్. కరెంట్ బిల్స్ కూడా ఎప్పటికప్పుడు ఎవ్రీ ఇయర్ కట్టేసుకుంటాం మేము, క్లియర్ ఉంటాయి, డ్యూస్ ఏమి ఉండవు మాకు.
Okay okay, very good sir, super sir. నేల వచ్చేలోపు అయితే రెడ్ కాదు బ్లాక్ కాదు, మిక్సింగ్ నేల అనుకోవడమే.
అది అది శాండీ సాయిల్ అంటారు చూడండి.
అవును, అదే అదే సార్.
మాకు మెయిన్ క్రాప్ ఇక్కడ వచ్చేసి కాటన్ ప్లస్ వేరుశనగ సార్.
ఓకే సార్, ఇప్పుడు ఈ మామిడి తోట వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
Fifteen years sir.
పదిహేను సంవత్సరాలు.
అవును.
సార్, ఈ పదిహేను సంవత్సరాల నుంచి మీరు ల్యాండ్ మీరే వ్యవసాయం చేసుకుంటున్నారా లేదా ఎవరికైనా కౌలుకి ఇచ్చున్నారా?
లే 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 మేమే మేమే మానిటర్ చేసుకుంటాము. కాకపోతే మా దగ్గర ఏంటంటే ఈ మ్యాంగో గార్డెన్ పట్టి గుత్తా పడతారు కదా ఎవ్రీ ఇయర్, వాళ్ళు ఒక ఫోర్టీన్ ఇయర్స్ నుండి మా దగ్గరనే ఉంటారు. అంటే వాళ్ళకి లీజ్ అని కాదు, కాకపోతే ఎవ్రీ ఇయర్ ఎప్పటికప్పుడు ఎవ్రీ ఇయర్ వాళ్ళే చూసుకుంటారు. మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది ఉండదు మనకి.
సో మీరే దగ్గరుండి వ్యవసాయం చేయించుకుంటూ ఉంటారు.
దగ్గర దగ్గరుండి మేమే చూసుకుంటాం అన్నీ.
ఓకే సార్, ఉదాహరణకి ఒక సంవత్సరానికి ఎంత వస్తాయి?
దీని మీద ఏంటంటే సార్, ఒకటి మామిడి తోటల మీద ఏంటంటే ఇన్కమ్ మీద బేస్ చేసుకొని మనం వెళ్తే ఇది ఉండదు. కాకపోతే ఏంటంటే మాకు ఇంట్రెస్ట్ తోటలు అంటే బాగా ఇది కాబట్టి దాని మీద ఎప్పుడు మేము క్యాలిక్యులేట్ చేసుకోలేదు.
ఓకే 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 అంటే మీరు ఏమంటారంటే సార్, మనం ఏదన్నా కానీ ఒక ఈ ల్యాండ్ అనేది ఏంటంటే ఒక ఇన్కమ్తో కాదు, ఒక ఫ్యాషన్తో అనుకోవడమే ఒకటి.
ఎస్ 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 ఎస్
రెండోది వచ్చేలోపు మనకంటూ ఒక ప్రాపర్టీ ఉన్నది, ఒక ఫ్యాషన్ కావచ్చు, ఒక ప్రాపర్టీ కావచ్చు.
ఉంది ఉంది. ఇప్పుడు ఎప్పుడు సార్, ఇప్పుడు ఒకటి సార్, ఒకటి నేను చెప్తాను.
చెప్పండి.
అది మా ఆ ల్యాండ్ మా అత్తగారు ఇచ్చింది అప్పుడు ఎప్పుడో నైంటీ నైన్లో నా మ్యారేజ్ అప్పుడు ఇచ్చారు మాకు.
ఓకే, తొంభై తొమ్మిదిలో మీ అత్తగారు ఇచ్చారు, మీ మిస్సెస్ వాళ్ళ వాళ్ళ అమ్మగారు.
ఎస్, అమ్మగారు ఇచ్చారు మా మిస్సెస్కి. అప్పుడు ఇది పన్నెండు వేలకి ఎకరా లెక్కన ఇచ్చారు అప్పుడు. ఇవాళ అదొక నేను last year Covid before first Covid అప్పుడు నేను ఇప్పుడు నాది ఆనుకొని ఒక సిక్స్ ఎకర్స్, మా సిస్టర్ది ఒక టూ ఏకర్స్, మొత్తం ఒక eight acres Delhi public school ఉంది కదా sir.
ఓకే,
Delhi public school, Pallavi international schools, Urvija projects, ఇవన్నీ వాళ్ళది ఒకటే గ్రూప్ అన్నట్టు.
అవును sir, yes sir.
Urvija projects వాళ్ళకి ఎయిట్ ఎకర్స్ ఇచ్చాము మేము. ఇప్పుడు మీ నా తోటకు ఆనుకొని అది నాలా కన్వర్షన్ కూడా అయింది.
ఓకే.
అది వెంచర్, దానికి thirty three feet road approach road కూడా నేనే ఇప్పించాను. నేనే ఇప్పుడు నా హ్యాండర్లోనే ఉంది, నేనే గేట్ పెట్టాను దానికి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు మీకు అది ఊరికి వచ్చి పశువులు మేస్తాయని చెప్పేసి గొడ్లు గోదాం వస్తాయి కదా సార్, అట్లా రాకుండా అని చెప్పి నేనే గేట్ పెట్టాను. అది వెంచర్ స్టార్ట్ అయితే ఇప్పుడు నా తోట డెబ్బై ఎనభై లక్షలకి ఎక్కడ పోతుంది సార్. వాళ్ళు వెంచర్ స్టార్ట్ చేయలేదు ఇంకా.
ఓకే
వాళ్ళు వెంచర్ స్టార్ట్ చేస్తే హ్యాపీ వాళ్ళది, అది వేర్లేండి. అది వాళ్ళు వెంచర్ స్టార్ట్ అయితే మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది దాని రేటు.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
ఉంది సార్,
ఓకే, ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ ఉంది,
ఫెన్సింగ్ ఉంది, గేట్ ఉంది.
గేట్ ఉంది. ఓకే, లోపల ఏమైనా హౌస్ వాచ్మెన్ ఉండటానికి మీరు మీరు ఓనర్స్ వెళ్ళడానికి ఇప్పుడు షెడ్ ఏమైనా ఉందా?
అంటే మనకు విలేజ్ కూడా అక్కడనే కదా సార్, కాబట్టి అందులో ఏం లేదు షెడ్. కావాలి జస్ట్ ఏంటంటే ఎప్పుడన్నా గెట్ టుగెదర్స్ అయితే కూర్చోడానికి టేబుల్ చైర్స్ అవన్నీ ఉంటాయి మా చెట్ల కింద.
ఓకే ఓకే Okay sir, right. ఇంకోటి వచ్చేలోపు సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్ ఏమేమి ఉన్నాయి సార్?
సార్
డెవలప్మెంట్ చేసినవి కానీ చేయాల్సినవి కానీ ఏమేమి ఉన్నాయి?
ఒకటి సార్ నేను చెప్తాను, మీకు క్లారిటీ ఇవ్వాలి నేను. ఒకటి ఏంటంటే అచ్చంపేట కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ ఒకటి, ప్లస్ ఇప్పుడు అది మున్సిపాలిటీ అయింది ఒకటి.
చెప్పండి.
ఇంకొకటి అచ్చంపేట టౌను నుండి నాది two point five kilometres land, Z P road
Okay, Achampet Achampet మండలం నుంచి ఈ ల్యాండ్ కాడికి రెండున్నర కిలోమీటర్ వస్తుంది.
రెండున్నర టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది అనుకోండి.
Okay
two point seven kilometres వస్తుంది మ్యాక్సిమం, అంతకన్నా అయితే ఎక్కువ ఉండదు.
ఓకే ఓకే
ఒకటి రెసిడెన్షియల్ కారిడార్ మొత్తం ఇదే రూట్లో వస్తుంది ఇప్పుడు. ప్లస్ ఇంకొకటి అచ్చంపేట నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పోయి కిలోమీటర్ పోయిన తర్వాత ఒక డిటీసీపీ వెంచర్ ఉంటుంది. ఆ వెంచర్ కాడ నుండి మన ల్యాండ్ వచ్చేసి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇంకొకటి మన మన ల్యాండ్కి బ్యాక్ సైడ్లో ఒక డిటీసీపీ వెంచర్ ఉంది. పలకపల్లి విలేజ్కి ఒక హాఫ్ కిలోమీటర్లో మన ల్యాండ్ ఉంటుంది.
ఓకే
అచ్చంపేట టౌన్ మొత్తం ఇటు సైడ్ వస్తుంది ఇప్పుడు, రెసిడెన్షియల్ జోన్ అంతా ఇటు సైడే పెరుగుకుంటూ వస్తుంది.
okay sir.
Daily morning ఒక two hundred two two hundred members morning walkers వస్తారు.
ఓకే, డైలీ రెండు వందల మంది walking వెళ్తుంటారు ఆ route.
మంది morning walkers, yes yes morning walkers వస్తారు మన దగ్గరికి.
Okay, very good.
నేనే ప్లాన్ చేసి ఉంటే అక్కడ ఏమన్నా టీ స్టాల్ లాంటిది పెట్టి వాడు ఊరికే అంత ఫ్రీగా వచ్చి చెట్ల కింద కూర్చొని టీ తాగి వెళ్ళొచ్చులే అని అన్నది.
అవును సార్,
మళ్ళీ నాకేమనిపించింది అంటే ఏం మెయింటెనెన్స్ ఇవన్నీ ఎందుకు అవసరమా అని చెప్పేసి మళ్ళీ డ్రాప్ అయినా.
అవునవును సార్,
అది సార్ ఒకటి సార్. ఈ డైలీ నేను ఈ పూర్వీజ ప్రాజెక్ట్స్ వాళ్ళకి ఇచ్చింది ల్యాండ్ మాత్రం వాళ్ళు వెంచర్ స్టార్ట్ చేస్తే మాత్రం ఇది ఒక రేంజ్లో ఉంటుంది సార్.
ఓకే. ఇప్పుడు ఈ ల్యాండ్ ఇప్పుడు ఈ ల్యాండ్ కన్వర్షన్ లెక్క ఉందా? మీ ల్యాండ్ వ్యవసాయం ల్యాండ్ లెక్క ఉంది సార్?
వ్యవసాయ ల్యాండ్ కిందనే ఉంది సార్.
వ్యవసాయం ల్యాండ్ లెక్కన ఉంది.
అవును
ఇప్పుడు ఇప్పుడు మీ మిస్సెస్ గారి పేరుతో ఉంది రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఇది?
అవును సార్, అవును సార్.
ఓకే, బ్యాంక్ లోన్ ఏమైనా తీసుకున్నారు సార్ మీరు? ఏమైనా బ్యాంక్ లోన్ ఏమన్నా?
లేదు లేదు, అంటే జనరల్గా ఏంటంటే క్రాప్ లోన్స్ అనేది అగ్రికల్చర్లో ఉంటుంది కదా సార్.
అవును.
అది ఎంతో two lakhs one one point five ఉంది. అది మీరు తీసుకునే వాళ్ళు తీసుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ అప్పుడు అది క్లియర్ చేసి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాం.
ఓకే, ఈ అంటే మీ మామయ్య గారు మీకు ఇచ్చామన్నారు కదా, అంటే అది వాళ్ళు కొన్నారా వాళ్ళ పిత్రాజితమా మీ మామయ్య గారు వాళ్ళది ల్యాండ్?
వాళ్ళ వాళ్ళకు వాళ్ళ మా అత్తగారి సైడ్ నుండి వచ్చింది వాళ్ళకి.
ఓకే, అంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయితే మటుకు మేడం గారి పేరుతోనే ఉంది.
సో అవును అవును అవును.
సో పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు కదా సార్?
ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. నేను మీకు కావాలంటే మీకు ఇక్కడ మీకు ఏమన్నా కావాలన్నా కానీ మేము సర్వీస్ ఇవ్వగలుగుతాం మేము మీకు అక్కడ.
Okay, very good sir, super. అట్లయితే ఇబ్బంది ఏమి ఉండదు. సో చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ ఉంది.
మెయిన్ గేట్ ఉంది
ఓకే, ఈ ల్యాండ్కి పక్కన వెంచర్లు ఏమైనా ఉన్నాయా? ప్రజెంటేషన్ వెంచర్లు ఏమన్నా?
ప్రజెంట్గా. ఇప్పుడు డిటీసీపీ వెంచర్ ఒకటి ఉంది సార్. ఇప్పుడు ఒకటి మన ల్యాండ్కి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో వాళ్ళు ఒక సిక్స్ వాళ్ళు ఒక six thousand seven thousand per square yard అమ్మిండ్రు ఒకటి.
ఏడు వందల మీటర్లు. okay
మళ్ళీ బ్యా ప్లస్ మన ల్యాండ్కి బ్యాక్ సైడ్ ఒక వెంచర్ ఉంది డిటీసీపీది, దా దాంట్లో కూడా సేమ్ ప్రైస్లో అమ్మిండ్రు
ఓకే ఓకే, గజముచ్చులోపు ఏడు వేలు.
ఏడు వేలు.
ఆల్రెడీ ఆల్రెడీ వెంచర్ వేసారు, అమ్మేశారు.
రెండు వేలు అమ్మేశారు.
Okay, very good. Next ఇంకా అక్కడ ఏమైనా వెంచర్లు జరుగుతుంటే కన్స్ట్రక్షన్ జరిగే ఏమన్నా?
ఇప్పుడు ఈ మొత్తం ఇప్పుడు ఇదే ఇదే రూట్లో వస్తున్నాయి సార్ రెసిడెన్షియల్ జోన్ అంతా.
ఓకే ఓకే
ఇంకొక త్రీ నాకు తెలిసి ఒక త్రీ ఇయర్స్ అయితే మన ల్యాండ్ వరకు టౌన్ పెరుగుతుంది. <laughs>
ఓకే ఓకే త్రీ ఇయర్స్లో మన ల్యాండ్ వరకు టోటల్ టౌన్ అనేది పెరుగుతుంది.
వచ్చేస్తుంది, టౌన్ అయితే వచ్చేస్తుంది ఇక.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఉదాహరణకి అంటే నా ఆలోచన, ఇప్పుడు ఈ మన ఈ మామిడి తోట కావాలంటే రన్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే వేరే వ్యవసాయ వేరే పంట అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే వెంచర్ వేస్తే ప్లాట్లు పోతాయా?
ఓకే, చేసుకోవచ్చు. పోతాయి పోతాయి సార్.
వెంచర్ వేస్తే ఇప్పుడు గజం ఏడు వేలు అన్నారు కదా, మనం గజం ఐదు వేలు పెడితే పోతాయా?
అవును పోతాయి సార్. కాకపోతే ఏంటంటే మార్కెటింగ్ చేసుకుని ఓపిక ఉండాలి.
అది మార్కెటింగ్ అంటే మేమున్నాం కదా సార్, అది ఇబ్బంది ఏముంది. ఇప్పుడు ఒకటి సార్, మీలాంటి వ్యక్తులు కొంటారు సార్ ఎవరన్నా.
ఇప్పుడు సార్
సుబ్రహ్మణ్యం గారు నేను పలానా ల్యాండ్ నేను తీసుకుంటాను, మీరు మార్కెటింగ్ చేస్తామని మన ఛానల్లో అప్లోడ్ చేసుకుంటాం, ఏముందడా, నేను చేసే పని అదే కదా.
<laughs> అవునవును అవును.
ఇప్పుడు ఉదాహరణకి మీలాంటి వ్యక్తులు కొంటారండి, ఎవరైనా కస్టమర్ కొంటారు సార్. సుబ్రహ్మణ్యం గారు నేను ల్యాండ్ తీసుకుంటానండి, నేను ప్లాటింగ్ వేస్తాను, ఇంకా వాళ్ళ గజం ఏడు వేలు కదా, గజం ఐదు వేలు పెడదాం మనం, మీ ప్రాయోజనం అనుకో, మన ఛానల్ అప్లోడ్ చేద్దాము, ఇబ్బంది ఏముంది.
ఓకే, బట్ ఏంటంటే సార్ ఇప్పుడు ఫ్రాంక్గా మాట్లాడుకోవచ్చు కదా ఇప్పుడు.
నో నో సార్, మీరు లైవ్లో ఉన్నారు, ఫ్రాంక్గా మాట్లాడుకోవచ్చు, no problem.
Okay okay. ఏంటంటే అయితే ఏంటంటే నాకు లాస్ట్ ఇయర్ నేను మ్యారేజ్ చేశాను సార్ మా డాటర్ది.
ఓకే
అయితే ఏంటంటే బయట కొంచెం అమౌంట్ తెచ్చాను నేను ఒక ఫిఫ్టీ ల్యాక్స్.
ఓకే
ఆ ఇంట్రెస్ట్ బర్డన్ ఎక్కువ అవుతుంది, అందుకే నేను ఈ తోట తీయాల్సి వస్తుంది ఇప్పుడు.
ఓకే సార్, సూపర్.
నాకు యాక్చువల్గా ఇది చాలా ఇంట్రెస్ట్గా. ఒక్క నిమిషం ఆగండి సార్, ఈ ఉల్లిగడ్డలు అమ్ముకొని వచ్చిండు
Okay okay.
బాబు. పాపం వాళ్ళనే మనం డిస్టర్బ్ నేనే పక్క
వాళ్ళు చేసే ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు మా దగ్గర ఎన్ కొన్ని వేల మంది ప్రాపర్టీస్ కొన్నారు, కొన్ని వేల మంది ప్రాపర్టీస్ అమ్మారు.
సార్. అయితే నేనేం చేశాను సార్, నేనేం చేశాను ఈ త్రీ ఏకర్స్లో ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్ తోటి పోయి చూద్దాము అనే ఉద్దేశంతో ప్లాటింగ్ కూడా చేసి పెట్టా. ఇంకా ఏం చేయలేదు నేను, నేను జస్ట్ ప్లాటింగ్ ఏది two forty two two forty two square yards లెక్కన ప్లాటింగ్ కూడా చేసి పెట్టా.
ఆహా, ఓకే ఓకే ఓకే.
మొత్తం internal thirty three feet roads వచ్చేటట్టుగా, ఏ చెట్టు డిస్టర్బ్ కాకుండా మంచి మంచి ఎక్స్పర్ట్ తోటి లేఅవుట్ గీపించి మంచి స్టోనింగ్ బ్రిక్స్ తోటి రోడ్ మార్కింగ్ ఇవన్నీ చేసి పెట్టా. ఇంకా వేరే అదర్ డెవలప్మెంట్స్ ఏం చేయలేదు. ప్లస్ సోలార్ లైటింగ్ సిస్టమ్ పెట్టా, street lights, solar street lights పెట్టా. అంత రెడీమేడ్ సార్ ఇప్పుడు అది అగ్రికల్చర్ కిందనే ఉంది, రెడీమేడ్ ల్యాండ్ రెడీమేడ్గా ఉంది. ఇంక వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకున్న ప్లాట్ కింద చేసుకున్నా అంటే డిటీసీపీ అప్రూవల్కి వెళ్ళిపోయి అమ్ముకోవచ్చు కూడా ప్లాట్లు అమ్ముకో అమ్ముకోవచ్చు
కన్వర్షన్ చేసి అమ్ముకోవచ్చు ప్లాట్లు. ఓకే, లేదు ఎందుకు అనుకుంటే ఫామ్ హౌస్ లాగా మామిడి తోట హ్యాపీగా ఉంచుకోవచ్చు.
హ్యాపీగా. కంటైనర్ హౌస్ తెచ్చి ఆడ పెట్టుకున్నారు అనుకోండి, మంచిగా మంచి హ్యాపీ చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ దానికైనా రెంట్కి ఇచ్చినా నడుస్తుంది.
సార్ ఇప్పుడు మామిడికాయలు కాస్తున్నాయి సార్?
కాస్తున్నాయి సార్.
నిన్న ఆ వీడియోలో పూతలు పిందెలు కాస్తు కనిపిస్తున్నాయి నాకు.
అవును అవును అవును
పూతలు పిందెలు ఉన్నాయి, కొన్ని కొన్ని పెద్ద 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 కాయలు కూడా కనిపిస్తున్నాయి ఆ వీడియోలో నాకు.
అవును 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 sir.
Okay sir, right sir. Present అయితే మీరే ఓన్గా చేసుకుంటున్నారు, ఎవరికైతే కౌలుకి ఇవ్వలేదు మీరు.
లేదు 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 లేదు.
సార్ ఉదాహరణకి అంటే మామూలు ఉదాహరణకి నేను తీసుకొని ఎవరికైనా కౌలుకి ఇస్తే ఎంత ఎంత ఇచ్చు నాకు?
మా దగ్గర ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వస్తాయి సార్ ఎకరానికి.
ఓకే, ఎకరానికి యాభై వేలు,
ఎకరానికి పదిహేను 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 వేలు ఇస్తారు మా దగ్గర.
పదిహేను వేలు. ఓకే, ఈ మూడు ఎకరాలకు వచ్చేలోపు ఒక యాభై వేలు రూపాయలు కౌలు వస్తుంది అనుకోవటమే.
కౌలు వస్తుంది, కౌలు వస్తుంది,
మనం సొంతగా చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు మనకు తోట మీద వాళ్ళు మనకి ఏంటంటే మనం పెద్ద దాని మీద కౌంట్ చేయము. కాకపోతే వాళ్ళు మనకు వాళ్ళు ఏంటంటే మనకు ఒక ఇయర్లీ ఒక సిక్స్టీ సెవెంటీ థౌజండ్ ఇస్తారు సార్.
అవును
ఏది ఇంత చేస్తారు కదా వాళ్ళకి వాటర్ ఇప్పుడు ఎందుకంటే ఎండాకాలం వాటర్ పెట్టాలి, మనం చేయలేము దగ్గరుండి మరి అంత హార్డ్ వర్క్ మనం చేయలేము.
అవును సార్, అవును సార్. ఈ ల్యాండ్ తార్ రోడ్డు ఫేసింగ్ మట్టి రోడ్డు ఫేసింగ్ సార్?
వాళ్ళు వచ్చి sir tar road sir, tar road అంటే ఇప్పుడు కంకర్ రోడ్ ఉంది, అది కూడా బీటీ శాంక్షన్ అయింది.
ఈ land tar road facing.
ఎస్ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అని కాంట్రాక్టర్స్ తీసుకున్నారు, ఇంకా వర్క్ స్టార్ట్ కాలేదు అది కూడా.
ఓకే.
ఎస్ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు తీసుకున్నారు, వర్క్ శాంక్షన్ అయింది, టెండర్ అయిపోయింది, వర్క్ అగ్రిమెంట్ కూడా అయిపోయింది. కాబట్టి ఇంకా వర్క్ స్టార్ట్ చేయాలి. నాకు తెలిసి మోస్ట్లీ టూ మంత్స్లో వర్క్ కూడా స్టార్ట్ చేస్తారేమో
సో టోటల్గా అయితే మటుకు ఇప్పుడు సిప్స్ సిప్స్ పోస్తుంది రోడ్డు అంతా.
సార్.
ఇప్పుడు మన ల్యాండ్ కాడికి సిప్స్ పోస్తుంది.
అంటే కంకర్ ఆల్రెడీ పాత రోడే సార్ అది, మిర్చి రోడ్.
ఓకే, పాత రోడ్ అంటే అంటే already tar road facing land ఇప్పుడు. Okay, very good.
అది ఏంటంటే బీటీ లేదు దాని మీద, అది ఎప్పుడో ఉండే పోయింది, మళ్ళీ కొత్త రోడ్ మళ్ళీ శాంక్షన్ అయింది.
Okay ఓకే సార్, టోటల్గా ఈ ల్యాండ్ హైదరాబాద్ నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ల్యాండ్ కాడికి?
వన్ థర్టీ కిలోమీటర్స్ వస్తుంది sir, one thirty thirty five kilometres వస్తుంది
సరే, నూట ముప్పై ఐదు కిలోమీటర్ హైదరాబాద్ నుంచి ఈ ల్యాండ్ కాడికి నూట ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది.
అంతే అంతే అంతే.
ఓకే, నాగర్ కర్నూలు నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
నాగర్ కర్నూలు నుండి థర్టీ టూ కిలోమీటర్స్ వస్తుంది సార్.
ముప్పై రెండు కిలోమీటర్ నాగర్ కర్నూలు నుంచి.
అవును అవును,
అచ్చంపేట అచ్చంపేట నుండి రెండున్నర కిలోమీటర్ మన మన ల్యాండ్ కాడికి.
రెండున్నర కిలోమీటర్. అవును అవును.
ఓకే, టోటల్గా అయితే తెలంగాణ స్టేటు, నాగర్ కర్నూలు జిల్లా, అచ్చంపేట మండలం, Achampet village.
Palkapalli village,
Sorry, Palaka
Palkapalli
Palakapalli village. ఈ పలకపల్లి విలేజ్కి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
హాఫ్ కిలోమీటర్. అచ్చంపేట నుంచి రెండున్నర కిలోమీటర్ వస్తుంది.
అవును.
Okay, very good sir. టోటల్గా ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
ఫార్టీ ఫైవ్ ల్యాక్స్కి నేను ఇడిచిపెడతాను సార్. ఎందుకంటే నేను ఇప్పుడు ఒరిజా ప్రాజెక్ట్స్ వాళ్ళకి కోవిడ్లో ఫస్ట్ కోవిడ్ అప్పుడు ఇచ్చాను కదా, సేమ్ ప్రైస్కి ఇచ్చాను,
ఓకే ఓకే రైట్.
ఇదే ఇదే ప్రైస్కి ఇచ్చాను కాబట్టి అదే ప్రైస్కి నేను.
ఇప్పుడు మీరు ఓకే స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలంటే స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తారా?
స్లాటా సార్?
స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలంటే చేస్తారంటున్నాను.
స్లాట్ బుకింగ్ అంటే మీరు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఏముంది, ఆడ దగ్గరుండి చేపించమంటే చేపిస్తాను. ఏముంది సార్ స్లాట్ బుకింగ్
ఓకే సార్. ఒకటి. రెండోది వచ్చేలోపు ఇప్పుడు వన్ బై ఫోర్త్ కట్టి ఏదైనా one month two months time ఇవ్వమంటే అలా అయినా ఇస్తారా?
ఇస్తాను సార్, దాని దానిదేముంది,
ఓకే, ఇప్పుడు స్పాట్గా స్పాట్ కావాలంటే రిజిస్ట్రేషన్ చేస్తారు, లేదు అనుకుంటే ఇప్పుడు వన్ బై ఫోర్త్ అమౌంట్ కట్టి one month two month time ఇవ్వమన్నా ఇస్తారు.
టూ మంత్స్ కాదు త్రీ మంత్స్ కూడా ఇస్తాను సార్, ఏముంది.
ఓకే
కాకపోతే మినిమం నా రిక్వైర్మెంట్ ఏంటంటే ఒక సెవెంటీ ల్యాక్స్ నాకు అర్జెంట్ కావాలి సార్.
ఓకే
సెవెంటీ ల్యాక్స్ ఇస్తే ఇస్తే ఏంటంటే మిగతా బ్యాలెన్స్ ఏమంటే మళ్ళీ సింగిల్ పేమెంట్ కావాలి నాకు, ఒకటేసారి ఇవ్వనండి.
ఓకే
టూ మంత్స్ కాదు త్రీ మంత్స్ ఇస్తా, త్రీ మంత్స్ కాదు ఫోర్ మంత్స్ టైం ఇస్తా, మీకు పొజిషన్ కూడా ఇస్తాను.
ఓకే ఓకే అర్థమైంది సార్.
అది సార్.
ఓకే
ఎందుకంటే నాకు మంత్లీ మంత్లీ నాకు ఏంటంటే సెవెంటీ థౌసండ్ ఇంట్రెస్ట్ కట్టాలంటే కొంచెం ఇబ్బంది పడుతున్నా.
అదే రెడ్డి గారు, రెడ్డి గారు ఒకటి రెడ్డి గారు ఆ విషయంలో ఎవరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రాపర్టీ ఉన్నది ఏంటంటే అవసరానికి అమ్ముకోవడానికే.
అదే అదే అదే
అదే ఇప్పుడు ఒకటి సార్,
నేను కూడా ఏంటంటే సార్, ఇప్పుడు ఒకటి సుబ్రహ్మణ్యం గారు, నేను అనేది ఏంటంటే నాకు ఈ ప్రాపర్టీ మీరు అమ్మి పెట్టండి, మళ్ళీ నాకు ఇప్పుడు మీరు నిన్న నేను మీ ఛానల్లో చూశాను కదా, eight lakhs per acre Kanigiri అది చూశాను కదా, ఆ ప్రైజెస్లో నాకు కూడా ఏంటంటే అదే ప్రైజ్లలో నాకు ఒక ఫోర్ ఫైవ్ ఎకర్స్ మీరే ఇప్పించి పెట్టాలి, మళ్ళీ నేను కొనాలి మళ్ళీ.
అవును అవును ఎస్ కరెక్ట్ సార్, అవును తప్పకుండా సార్, తప్పకుండా.
అట్లా అది అది సార్, ఇక్కడ మూడు అమ్మి బయట ఒక నాలుగైదు కొని పెట్టాలని దూరంగానైనా.
ఓకే తప్పకుండా రెడ్డి గారు, ఇవాళ మీ వాల్యుబుల్ టైం నాకు కేటాయించారు ఒక పన్నెండు నిమిషాల వరకు.
Sir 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 thank thank you sir, welcome, thank you.
Thank you, thank you very much. Right sir, right.